అండి అందరికీ శుభ శుక్రవారం అండి. ఇది నా శుక్రవారం పూజ, మార్నింగ్ పూజ వీడియో అండి. ముందుగా మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంటి ముందు గుమ్మంకి గుమ్మం అలంకరించుకొని, అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా వేసుకొని అలంకరించుకున్నాక గుమ్మం దగ్గర పూజ అయిపోయింది. గుమ్మం దగ్గర దీపం పెట్టుకుని పూజ అయిపోయిన తర్వాత తులసమ్మకు కూడా పూజ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంకా పూజ తులసి పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఈశాన్యమూల రాగి చెంబు కూడా శుభ్రం చేసుకొని పెట్టేసుకుని గుమ్మం ముందు కూడా రాగి చెంబు పెట్టేసుకున్నానండి నీట్గా. అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అమ్మవారికి రోజు ఫ్రైడే మనం పాలాభిషేకం చేసుకొని, పాలాభిషేకం అయిపోయిన తర్వాత ఐశ్వర్య దీపం ఎవ్రీ ఫ్రైడే పెడతాం కదా, ఐశ్వర్య దీపం గజలక్ష్మి దీపం కూడా అలంకరించుకొని అమ్మవారికి రెండు దీపాలు వెలిగించి వెలిగించుకున్నాను. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పాలు, బెల్లం, గ్రీన్ అంటుపళ్ళు, అలాగే పులిహోర అయితే నివేదన నివేదన పెట్టి నైవేద్యం పెట్టేశానండి. నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మవారికి ఈరోజు మందార పువ్వులతో పూజ అష్టోత్తరాలు అమ్మవారి స్తోత్రాలు చదువుకొని పూజ అయితే కుంకుమ పూజ చేసుకొని పూజ అయితే అమ్మవారి మందార పువ్వులతో ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు పూజ అయితే ఇలా అయిపోయిందండి నాది. కిందనే కూర్చొని అంతా పూజకంతా సిద్ధం చేసుకుంటానండి. ముందు ముందు పూజకంతా సిద్ధం చేసుకుని పైన అప్పుడు దేవుడి పీఠం దగ్గర మళ్ళీ ఆ దీపాలన్నీ నీట్గా సర్దుకొని అమ్మవారికి ఐశ్వర్య దీపం, గజలక్ష్మి దీపం చుట్టూ అలంకరించుకొని పువ్వులో పెట్టుకుని దీపాలను వెలిగించుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఎవ్రీ ఫ్రైడే ఇలానే అవుతుంది కదండి. ఈ ఫ్రైడే కూడా పూజ అయితే ఇలా బాగా జరిగిందండి.